నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసే ముందు ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు వికోటా మార్కెట్కు స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీను రేట్లు అనేవి ఏమాత్రం పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక నిన్నటికంటే ఈరోజు కేజీ పైన పది రూపాయలు తగ్గింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు ఒకటి రెండు మాత్రమే ముప్పై ఐదు రూపాయల ధర పలికింది. క్వాలిటీ ఉండే పూలు, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి మనకు బస్తా వంద రూపాయలతో నుండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు ఒకటి రెండు బ్యాగులు ముప్పై రూపాయల ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూలు కూడా ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక స్టాక్ అనేది యథావిధంగా రావడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో చామంతి వచ్చేసి మనకు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి డెబ్బై రూపాయలతో నుండి రెండు వందల యాభై వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక సెంట్ ఎల్లో వైట్ వచ్చేసి మనకు సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల పది రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు పోవడం అయితే జరిగాయి. ఇక మిల్కీ వైట్ వచ్చేసి రెండు వందలు, ఇక రబ్బర్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, చాక్లెట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు తొంభై ఐదు రూపాయలు ఒకటి రెండు బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ముప్పై రూపాయలతో నుండి ఎనభై ఎనభై ఐదు రూపాయల వరకు కూడా క్వాలిటీలు పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కూడా కొద్దిగా రేట్లోనే తగ్గుముఖం పట్టాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరులో వచ్చేసి కేజీ చామంతి వచ్చేసి రెండు వందల ఇరవై నుండి రెండు వందల ముప్పై వరకు కూడా పోయింది చామంతి పూల ధరలు పలికాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూలు వచ్చేసి మనకు డెబ్బై ఐదు నుండి ఎనభై రూపాయలు టాప్ రేట్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు వచ్చేసి ఎల్లో వచ్చేసి ముప్పై రూపాయలు టాప్ ధర, ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు టాప్ ధరలు పలికాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching my channel.